Morning friends, welcome to my channel. ఈరోజు 22nd March 2025 current affairs. First current affair వచ్చేసి జాతీయ స్థాయిలో ఎన్పిడిసిఎల్కి ఫిఫ్త్ ర్యాంక్ అనేది వచ్చిందనమాట. ఓకేనా? సో ఇదేంటంటే consumer servicing rating of discoms. ఓకేనా? కన్జ్యూమర్ సర్వీసింగ్ రేటింగ్ ఆఫ్ డిస్కమ్స్లో టీజీ ఎన్పిడిసిఎల్కి ఏ రేటింగ్లో ఫిఫ్త్ ర్యాంక్ అనేది వచ్చింది. మరి ఈ ర్యాంకింగ్ ఎవరనేది విడుదల చేస్తారు అంటే కేంద్ర ఇంధన మంత్రిత్వ శాఖ విడుదల చేస్తుందన్నమాట. సో ఈ 23-24 ర్యాంకింగ్లో దీనికి ఫిఫ్త్ ప్లేస్ అనేది వచ్చిందనమాట ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రపంచంలోని తొలి ఏఐ న్యూస్ పేపర్ ఇటాలియన్ వార్తాపత్రిక. సో వరల్డ్లోనే మొదటిసారిగా ఏఐ పూర్తిగా ఏఐ వార్తాపత్రికను ఇటాలియన్ వార్తా సంస్థ ఫాగియో ప్రచురించిందనమాట. ఏఐ ప్రభావము జర్నలిస్టులు, పత్రికల యొక్క పనితీరుపై ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడం కోసం నెల రోజుల పాటు దీనిపై రీసెర్చ్ చేసి ఈ దినపత్రికను రూపొందించడం అనేది జరిగిందనమాట. సో ఏఐతో తయారైనటువంటి ఈ 4 పేజీల ఎడిషన్ మార్కెట్తో పాటు ఆన్లైన్లో కూడా విడుదలైంది. ఏఐ కారణంగా ఫ్యూచర్లో జర్నలిస్టుల పాత్ర చాలా పరిమితమయ్యే అవకాశం ఉందని చెప్పేసి దీని ద్వారా మనకి అర్థమవుతుందన్నమాట. ఓకేనా? సో థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి నిన్న మార్చ్ 21 అంతర్జాతీయ అటవీ దినోత్సవం అనమాట. సో ఈ ఇయర్ 2025 యొక్క అంతర్జాతీయ అటవీ దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అంటే ఫారెస్ట్ అండ్ ఫుడ్ అనేది ఈ ఇయర్ యొక్క థీమ్ అనమాట. భవిష్యత్ తరాల వారికి అడవుల యొక్క ప్రాముఖ్యత తెలపడం కోసం Food and Agriculture Organisation March 21న ప్రపంచ అటవీ దినోత్సవంగా నిర్వహించాలని చెప్పేసి 1971లోనే ప్రకటించిందనమాట. కానీ యుఎన్ జనరల్ అసెంబ్లీ మాత్రం 2012లో మార్చి 21ని జనరల్ అసెంబ్లీ 2012లో మార్చి 21ని అంతర్జాతీయ అటవీ దినోత్సవంగా ప్రకటించగా 2013లో మొదటిసారిగా ప్రపంచ అటవీ దినోత్సవం అనేది నిర్వహించారనమాట. మరి ఈ దినోత్సవాన్ని ఎవరెవరు నిర్వహిస్తారు అంటే United Nations Forum and United Nation Food and Agriculture Organisation వాళ్ళు సంయుక్తంగా ఈ ప్రపంచ అటవీ దినోత్సవాన్ని నిర్వహిస్తారనమాట. సో ప్రపంచవ్యాప్తంగా అడవులు భూభాగంలో దాదాపు 31%, అంటే ప్రపంచవ్యాప్తంగా మొత్తం భూభాగంలో అడవుల శాతం ఎంత అంటే 31% అనమాట. వాటిపై 80% జీవరాశులు ఆధారపడగా 2 బిలియన్ల ప్రజలు అనేది జీవనోపాధి పొందుతున్నారు ఈ అడవుల నుంచి. ఓకేనా? మన ఇండియాలో చూస్తే India State of Forest Report 2023 ప్రకారము ఇండియాలో 8,27,357 చదరపు కిలోమీటర్లు అడవులు విస్తరించి ఉన్నాయన్నమాట. ఇది దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఎంత అంటే 25.17% విస్తరించి ఉన్నాయి. ఓకేనా? మరి పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మరియు భారత ప్రభుత్వం సంబంధిత మంత్రిత్వ శాఖలు ఈ కార్యక్రమాలను చేపడతాయి అన్నమాట. ఏంటి అవి ఆ కార్యక్రమాలు అంటే National Agro Forestry Policy, Green India Mission, ecosystem services improvement project, forest fire prevention and management project, Pradhan Mantri Van Dhan Yojana 2018లో formation of Van Dhan Vikas కేంద్రాలు. ఇవన్నీ కూడా ఎవరెవరు నిర్వహిస్తారు అని అంటే పర్యావరణ అటవీ వాతావరణ మంత్రిత్వ శాఖ మరియు భారత ప్రభుత్వము. సో వీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలను రూపొందిస్తారనమాట. మరి ఇంటర్నేషనల్గా ఎలాంటి పాలసీస్ ఉన్నాయి అడవుల గురించి అంటే UN strategic plan for forest 2017 నుంచి 2030 వరకు, international tropical timber agreement 1983, next convention on biological diversity 1992. ఇవి అంతర్జాతీయ అటవీ విధానాలు అనమాట. ఓకేనా? అలాగే మనకి నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆండీస్ పర్వతాల్లో కరిగిపోతున్నటువంటి హిమనీనదాలు. మనకు తెలుసు కదా, గ్లేసియర్స్ అని అంటారు. ఈ హిమనీనదాలు అనేవి ఆండియస్ పర్వతాల్లో కరిగిపోతున్నాయి అన్నమాట. మరి ఇది ఎక్కడుంది ఆండీస్ పర్వతాలు అంటే దక్షిణ అమెరికా ఖండంలో ఉందన్నమాట. సో ఈ ఆండీస్ పర్వతాల్లో ఉన్నటువంటి హిమనీనదాల వల్ల 9 కోట్ల మంది ప్రజలకు నీటి సమస్య తలెత్తే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈ హిమనీనదాలు కరగడం వల్ల ఇంతమంది ప్రజలు అనేది ఎఫెక్ట్ అవుతున్నారని చెప్పేసి ఎవరు చెప్తున్నారు అంటే షెఫీల్డ్ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారనమాట. అయితే ఇది ఎక్కడ చెప్పారు అని అంటే ప్యారిస్లో యునెస్కో ఆధ్వర్యంలో జరిగినటువంటి మొట్టమొదటి ప్రపంచ హిమనీనదాల దినోత్సవంలో ఈ విషయాన్ని తెలియజేశారనమాట. మరి ఆండీస్ పర్వత శ్రేణుల్లో ఏ ఏ దేశాల్లో వ్యాపించి ఉన్న ఈ పర్వత శ్రేణులు అంటే Argentina, Chile, Bolivia, Peru, Ecuador, Colombia ఈ దేశాల్లో ఆండీస్ పర్వతాలు అనేవి విస్తరించి ఉన్నాయన్నమాట. ఈ పర్వతాలలో ఉన్నటువంటి హిమనీనదాలు ఆయా దేశాల్లో మంచినీటి అవసరాలు, జల విద్యుత్ ఉత్పాదనకి మరియు పారిశ్రామిక వ్యవసాయ అవసరాలకు వనరుగా ఉపయోగపడుతున్నాయి ఈ హిమనీనదాలు. ఓకేనా? సో ఈ హిమనీనదాలు ఇంతమందికి 9 కోట్ల మందికి అదేంటి 9 కోట్ల మంది యొక్క అవసరాలు, ప్రజల యొక్క అవసరాలు తీరుస్తున్నాయన్నమాట. సో మంచినీటి అవసరాలు కానీ, జల విద్యుత్ ఉత్పాదనకు కానీ, పారిశ్రామికంగా కానీ, వ్యవసాయపరంగా కానీ ఈ హిమనీనదాల వల్లనే సో వీళ్ళు ఉపయోగించుకుంటున్నారనమాట. సో ఏడాదికి 0.7 మీటర్ల వంతున ఈ హిమనీనదాలు తరిగిపోతున్నాయన్నమాట. ఇది ప్రపంచ సరాసరి కన్నా 35% అధికం. అంటే ప్రపంచవ్యాప్తంగా ఎఫెక్ట్ అయ్యే హిమనీనదాల ఎఫెక్ట్ కంటే కూడా ఈ ఆండీస్ పర్వతాల్లో 0.7 మీటర్స్ అంటే చాలా ఎక్కువ ప్రభావం, 35% ఎక్కువగా కరిగిపోతున్నాయంట. ఓకేనా? తర్వాత ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి IOC అంటే అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం యొక్క ప్రెసిడెంట్గా క్రిస్టీ కొవెంట్రీ గారు నియమించబడ్డారు. ఈమె తొలి మహిళ మరియు తొలి ఆఫ్రికా వ్యక్తి అనమాట. ఈమె 2033 వరకు కొనసాగనుంది. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.